చైతన్యవంతులుగా మార్చిన చైతన్యమూర్తి భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి గట్టిగా క్లాస్ కొడదామండి. ఈరోజు ఏమండి అమరనాథుల అమరోత్సవం ఎన్నో రోజండి ఇది. ఎంత ఈజీగా కలిసి జరిగిపోయాయి కదా 2 రోజులు. అలాగే ఈరోజు గురు పౌర్ణమి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మాస్టర్కి కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతుంటున్నాను. ఇంకా సుధాకర్ నన్ను ఎప్పుడు మామ అనేవాడు, ప్రభాకర మామానే అంటుంటారు. సుధాకర్ గురించి చెప్పాలంటే చాలా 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 ఉంది. ఆయన సంకల్ప సిద్ధ యోగి, ఆశయ సిద్ధ యోగి. ఆయన ఒక్కసారి నాతో కలిసినప్పుడు 3 సార్లు అన్నాడు, మామ మనము మన జేతవనములో అరిటాకుల్లో భోజనం పెట్టాలి అని 3 సార్లు అన్నారు. అరిటాకుల్లో భోజనం పెట్టాలంటే సాధ్యం, నేను అనుకోవడం అండి, ఆయనది కాదు, నేను అనుకోవడం. సాధ్యమా? టేబుళ్ళు కావాలి, టేబుల్ లేకుండా అరిటాకుల్లో భోజనం పెట్టలేము కదా, అవుతుందా? టేబుల్ రావాలి, అరిటాకులు అయితే వస్తాయి ఎక్కడి నుంచి, టేబుల్ రావాలి, టేబుల్ ఉంటేనే అరిటాకుల్లో భోజనం. ఇది ఎలా బా వీళ్ళు అంటున్నారు, వీళ్ళు ఏమనుకున్నా సాధిస్తారు ఇద్దరు కూడా అన్నదమ్ములు, సూర్యుడు చంద్రుడు ఇద్దరు అనుకున్నాను. ఆయన శరీరాన్ని వదిలిన తర్వాత గత 2 సంవత్సరముల నుంచి మనము అరిటాకుల్లోనే భోజనం చేస్తున్నాము. ఆయన ఆశయం సిద్ధించిందా లేదా? అందుకే ఆయన ఆశయ సిద్ధయోగి, సంకల్పము ఉంది, సంకల్ప సిద్ధయోగి. ఈరోజు ఆయన్ను తలుచుకుంటూ ఆయనకు కూడా చూడండి యోగులకి ఎలా కలుస్తాయి అంటే ప్రతి ఒక్కటి కూడా అనుకూలమే. మామూలుగా 7, 8, 9 తారీఖుల్లో ఈ కార్యక్రమం చేసుకుంటుంటాం. పోయిన సంవత్సరం కూడా 7, 8, 9. ఈరోజు 8, 9, 10 మొదలుపెట్టి చేసుకున్నాం. ఎందుకు? 10వ తేదీ గురు పౌర్ణమి ఉంది కదా, ఆ గురు పౌర్ణమి రోజున ఈ గురువును కూడా తలుచుకోవాలన్న ఉద్దేశంతో సుధాకర గురువును తలుచుకోవడానికి మనం ఇక్కడ కలిసాము, తలుచుకున్నాము, అద్భుతంగా జరిగిపోయాయి. ఇంకా పత్రిజీ గారిని గురించి చెప్పాలంటే కొలలు ఉన్నాయండి, 1, 2 కాదు, ఎన్నో చెప్పచ్చు, ఎన్నో. కానీ ఇంతకు ముందంతా మనం ధ్యానం చేస్తే ఏమొస్తుంది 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 అని చెప్పని చాలామంది అడుగుతారు. ధ్యానం చేస్తే ఏమీ రాదు, ఉన్నవన్నీ పోతాయి. ఏంటి పోతాయి? ఏంటి ఉన్నాయి? ఉన్నవి పోతాయి, మనతో ఉన్నది బలపడుతుంది. మనలో ఏమున్నాయి? కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అన్నటువంటి అరిషడ్ వర్గములు, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం అంటే అందరి అంతరేంద్రియములు ఇవి వెళ్ళిపోతాయి. ద్వేషము, పగ, కోపము అన్నీ వెళ్ళిపోతాయి. ఇంకా మనతో ఉండేది ఏంటి? ఆత్మ. ఆత్మ బలపడిందా లేదండి? మీరందరూ గుండె పైన చెయ్యి వేసి చెప్పండి, ఆత్మసాక్షిగా చెప్పండి, మనకు ఆత్మస్థైర్యం అనేది వచ్చిందా లేదా ధ్యానంలోకి వచ్చి? ఇంకా నెక్స్ట్ అండి, నేను కూడా ఒకే ఒక్క విషయం. 2010 మాకు ఒక దురదృష్టకరమైన సంఘటన అండి. 2008 మా నాన్నగారు, 2009 మా అమ్మగారు, 2010 మా అన్నగారు, 2011 మా పెద్దన్నగారు, నలుగురు సంవత్సరం సంవత్సరం బాడీ వికెట్ చేశారు. 2010లో ఫుల్ వర్షం అండి, పూర్తిగా వర్షంతో మా కనీసం అంటే మా కార్యక్రమానికి ఒక 1500 నుంచి 2000 మంది కలుస్తారు. కానీ ఆయన బాడీ వికెట్ చేశారు. పూర్తిగా వర్షం, కార్యక్రమం చేయాలి, వచ్చిన బంధువులు, చుట్టాలు, మిత్రులకు అన్నీ మనం సౌకర్యం చెయ్యాలి. ఆ వర్షంలో ఏ విధంగా చేసేయకలేదు. మా ఊరు రెడ్డి గారిది ఒకటి ఉంది బిల్డింగ్, ముందరంతా వసారా ఉంది. అక్కడ ట్రిప్పుకు ఒక 200 మంది లేయొచ్చు. ఆయన అనంతపూర్లో ఉన్నాడు. ఫోన్ చేశాను, ఏంపా ఇట్లుంది పరిస్థితి, భోజనాలు పెట్టుకునేదానికి ఏమన్నా అవకాశం ఇస్తారా అని. అయ్యో వద్దు వద్దు, మీరు నామదారులు, మేము పెట్టనీయము అని అన్నారు వాళ్ళు. ఎట్లా చేస్తారో ఏమో అన్నారు. చూడప్పా, మీరు ఇయ్యకున్నా కూడా మేము యోగులము, మేము ధ్యాన యోగులము, మేము ప్రకృతిని కూడా శాసించే శక్తి మాకు ఉన్నది అని చెప్పనని 2 గంటలు ధ్యానం చేశానండి. చూడండి, ఆ మరుసటి రోజు ఉదయం 7 గంటలకు వర్షం బంద్. ఆ రోజు మరుసటి రోజు మొత్తం 48 గంటలు చుట్టూ 5 కిలోమీటర్లు వర్షం పడినా కూడా మా ఊరిలో వర్షం పడలేదు. దిగ్విజయంగా మేము ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నామండి. అదండి ధ్యానం యొక్క పవర్. ఇంకా పత్రిజీ గారు సామాన్యుడు కాడు, నడిచే దేవుడు ఆయన. ఆ కాలంలో 10 మంది దశావతారాలు ఉన్నాయండి. ఒక్కరొక్కరికి ఒక్కొక్క ఆయుధమే ఉంది. పరశురాముడికి ఆయుధం ఏంటి? పరుశువు, గొడ్డలి. శ్రీరామచంద్రుడి ఆయుధం ఏంది? రామబాణం. అలాంటిది కృష్ణుడి ఆయుధం ఏందండి? ఏమండి? వినపడలేదండి. కృష్ణుడి ఆయుధము ఒక్కటండి, పిల్లన గోవి ఆయన ఆయుధం. ఆయన పిల్లను సత్యభామనైనా పక్కన పెట్టాడేమో కానీ పిల్లన గోవిని ఎప్పుడూ పక్కన పెట్టలేదు. మరి మన గురువు గారు మన కృష్ణమూర్తి ఎవరు? కృష్ణస్వామి. ఆయన ఆయుధాలు 2 ఆయుధాలు తీసుకొని వచ్చాడండి. ఏటివో చెప్పండి చూద్దాం. ఏమండి?
రెండే రెండు ఆయుధాలండి. ఏడు తెలిసినా? ఒక ఆయుధము ధ్యానము, రెండవ ఆయుధము అహింస. ఆ రెండు ఆయుధాలతో మనల్ని నడిపిస్తున్నారండి. చూడండి, దానికి కూడా ఒక ఉదాహరణ ప్రభాకర్ కానీ సుధాకర్ కానీ గురువు గారు పత్రిజీ గారు కానీ, మేము వెల్లుల్లి తినేంత వరకు మా ఇంటిలో చేయగడగలేదండి. సాక్షాత్తు ప్రభాకర్ ఇక్కడే ఉన్నాడు. అదే వెల్లుల్లి వదిలేంత వరకు వారు మా ఇంటిలో భోజనం చేయి కడగలేదండి. వాళ్ళకు మేము వదిలిండే తెలియదు. గురువుగారు పత్రిజీ గారు కూడా ఆఖరిగా వచ్చినప్పుడు సారంతకు సారే ఒకసారి 2014లో చెప్పింది గుర్తుపెట్టుకొని, రే నాకు బజ్జీను ఉగ్గాని ఇయ్యరా అన్నాడు. తిన్నాడు ఆ రోజు. ప్రభాకర్ మామ 2 సార్లు ఆయన వచ్చాడు, మమ్మ ఇంటికి వస్తున్నాను, ఏం చేయాలి మమ్మ చపాతి, ఎందుకంటే మేము వెల్లుల్లి మర్చిపోయాం కదా. చూడండి ఎలా తెలిసిందో ఆ యోగులకి, మేము వెల్లుల్లి తినలేదు అనేంతవరకు వాళ్ళు మా ఇంట్లో భోజనం చేయలేదండి. అది ఆ గురువుకు తెలిసింది, ఈ గురువులు ఇద్దరికీ కూడా తెలిసిందండి. ఇద్దరూ వచ్చారు. అదండి గురువు గారంటే. మరి గురువుగారు చెప్పినది ఎవరు ఆచరిస్తున్నారు? గురువుగారు చెప్పినది ఆచరిస్తే మనకేమొస్తుంది? ఉండాలి కదండి. గురువుగారి మాటని ధిక్కరిస్తే ఏమవుతుంది? గురువుగారి మాటని ధిక్కరిస్తే వామనుడు పాతాళ లోకానికి ఏ విధంగా తొక్కాడో బలిచక్రవర్తిని ఆ విధంగా అవుతామండి ధిక్కరిస్తే. అదే ఆచరిస్తే ఏమవుతుందంటే చింతామణి లోక సుఖం, నీకు చింతామణి దొరకవచ్చు, లోకములో ఉండే సౌఖ్యాలన్నీ అబ్బవచ్చు, దాంట్లో తప్పు లేదు. సురద్రుహు స్వర్గ సంపదాం, దేవతా వృక్షమైనటువంటి కల్పవృక్షము నీకు దొరకవచ్చు, స్వర్గములో ఉండే సంపదలన్నీ నీకు అబ్బవచ్చు. ప్రయచ్చితే గురు ప్రీతో, అవన్నీ కాకుండా గురువు ప్రీతి పాత్రుడైతే వైకుంఠం యోగి దుర్లభం. ఆ వైకుంఠాన్నే ప్రసాదించేవాడు గురువు. ఎప్పుడు గురువు ప్రీతి కావాలి. ఏ విధంగా ప్రీతి అవుతాడండి? ఆయన చెప్పిన మాటలు మనం ఆచరిస్తే తప్ప గురువుకు ప్రీతి కాదండి. ఆయన ఏం చెప్పాడు? జీవహింస మహాపాపం. ఏమన్నాడు? హింస చూడో హంస పకడో. ఏంటండి దాంట్లో ఉన్నటువంటి గొప్పతనం? ఇప్పుడు వెజిటేరియన్లో ఉండే గొప్పతనం ఏంటి? శాకాహారంలో ఉన్న గొప్పతనం ఏంటి? ఎవరికైనా తెలుసా? తెలియదండి. నేను శుభ్రంగా చెప్తాను, బాగా అర్థం చేసుకోండి. శాకాహారాన్ని మనము ఇంగ్లీష్లో ఏమంటాము? వెజిటేరియన్. మాంస భక్షణను మాంసం ఆహారమే కాదు, మాంసము భక్షించడానికి వీలయ్యేది భక్షణ. మాంస భక్షణను ఏమంటాం? నాన్ వెజిటేరియన్ అంటాము. అదే కదనేది వెజ్ కుదిస్తే నాన్ వెజ్. వెజ్లో మొట్టమొదటి అక్షరం ఏమిటి?
ఏమండి, వి దేనికి సంకేతం? Victory, V for victory. మరి ఈ అంటే ఏమిటి? ఎన్లైటన్మెంట్, జ్ఞానోదయము. G for God. ఎవరైతే జ్ఞానోదయాన్ని పొందుతారో వాడే దేవుడు. జ్ఞానోదయం మనం కావాలి. వెజ్ తీసుకుంటే విక్టరీ మందే, ఎన్లైటన్మెంట్ మందే, దేవుడు మనమే. అదే నాన్ వెజ్. నాన్ అంటే నథింగ్, ఏమీ లేదు, ఏది లేదు. మీకు విజయము లేదు, ఎన్లైటన్మెంటు లేదు, దేవుడు కాలేదు. ఇది వెజ్ నాన్ వెజ్. కాబట్టి మనందరము కూడా శాకాహారులుగా జీవిద్దాం, ధ్యానము చేద్దాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి జేతవన నిర్వాహకులందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్స్కి శిరస్సు వంచి వందనాలు, పాదాభివందనాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జయ హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో సుధాకర్జీ, జై హో సుధాకర్జీ, జై హో సుధాకర్జీ. Thank you, thank you, thank you.